Praise the lord. శనివారము జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, వారి సమృద్ధి మీ అక్కరకు సహాయమై ఉండవలెను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. సమృద్ధి అవసరాన్ని తీరుస్తుంది. పాఠశాల మధ్యాహ్న భోజన క్యాంటీన్లు, పెద్ద క్యాటరింగ్ వ్యాపారాలు వంటివి అవసరాన్ని ఖచ్చితంగా అంచనా వేయలేనందున తరచుగా తినేదానికంటే ఎక్కువ ఆహారాన్ని తయారు చేస్తాయి మరియు మిగిలిపోయిన ఆహారం వృధా అవుతుంది. పరిష్కారాన్ని కనుగొనడానికి ఒక పాఠశాల జిల్లా స్థానిక లాభాపేక్ష రహిత సంస్థతో భాగస్వామ్యం కలిగి ఉంది. వారు విద్యార్థులతో ఇంటికి పంపడానికి మిగిలిపోయిన వస్తువులను ప్యాక్ చేశారు. ఒకసారిగా ఆహారంను వృధా చేయడం మరియు ఆకలి అనే రెండు సమస్యలను పరిష్కరించారు. చాలా మంది ప్రజలు డబ్బు సమృద్ధిగా ఉండటాన్ని మరియు మనం వృధా చేసే ఆహారాన్ని సమస్యగా చూడనప్పటికీ పాఠశాల ప్రాజెక్టు వెనుక ఉన్న సూత్రం పౌలు కొరింథీయులకు తన లేఖలో సూచించినట్లుగానే ఉంది. మాసిదోనియాలోని సంఘాలు కష్టాలను అనుభవిస్తున్నాయని అతనికి తెలుసు. కాబట్టి అతను కొరింథులోని సంఘాన్ని అవసరమైన వాటిని అందించడానికి వాటిని పుష్కలంగా ఉపయోగించమని కోరాడు. సంఘముల మధ్య సమానత్వం తీసుకురావడమే అతని లక్ష్యం. కాబట్టి ఇతరులు బాధపడుతుండగా ఎవరికీ ఎక్కువగా ఉండదు. కొరింథీ విశ్వాసులు వారి ఇవ్వడం ద్వారా పేదరికంలో ఉండాలని పౌలు కోరుకోలేదు. కానీ మాసిదోనియల పట్ల సానుభూతి మరియు ఉదారంగా ఉండాలని, భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో వారికి కూడా ఇలాంటి సహాయం అవసరమయ్యే అవకాశం ఉందని గుర్తించాడు. ఇతరులు అవసరంలో ఉండుట మనం చూసినప్పుడు మనం పంచుకోవడానికి ఏదైనా ఉందా లేదా అని విశ్లేషించుకుందాం. మనం ఇవ్వడం పెద్దదైనా చిన్నదైనా ఎప్పటికీ వ్యర్థం కాదు. మీరు అలాంటి దాతృత్వాన్ని ఎలా అందించగలరు? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నిన్ను ప్రేమించే వారి ద్వారా నా అవసరతలు తీరుస్తావని, నిన్ను విశ్వసించడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.